శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివః గోత్రభోష్య గోత్రోద్భవాయ శివగోత్రభోస్య యజమాననామేస్య అమీనా దుర్గాదేవీ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతివేనానాగంధైః సంవృతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మరి సందర్భం ఏమీ లేకున్నా కూడా ఈరోజు అమీనా దుర్గాదేవి గారు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి అమీనా దుర్గాదేవి గారు, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి దుర్గాదేవి గారి గురించి చెప్పాలంటే మనం ఆశ్రమం పెట్టినప్పటి నుంచి కూడా తమకు తోచిన విధంగా ఏ పండుగ ఉన్నా కూడా మర్చిపోకుండా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ముందుకెళ్తా ఉంటారు. మరి గత కొన్ని రోజుల క్రితం కూడా మరి బక్రీద్ పండుగ కూడా అన్నదానం చేశారు. మరి అమీనా దుర్గాదేవి గారు, మీరు చేస్తున్నటువంటి పని చాలా మంచి కార్యక్రమం. మరి మీరు మీ కుటుంబ సభ్యులు మరి ఆ దేవుని ఆశీస్సులు తీసుకొని ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి మీరు పడుతున్నటువంటి ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి మీ ఇబ్బందులన్నీ కూడా మరి ఈ రోజు నుంచి తక్షణమే తొలగిపోతాయని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మీరు చేస్తున్నటువంటి పని మరి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పది మంది ఆకలి తీర్చే మీరు సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఈ యొక్క ఆశ్రమం హైదరాబాద్లో బాలాపూర్ దగ్గర ఉంటుంది. మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.